తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం గూడూరులోని సిఆర్ రెడ్డి కళ్యాణ మండపం నందు జరిగింది. నూతనంగా ఎన్నికైన గూడూరు నియోజకవర్గ స్థాయి వివిధ విభాగాల అధ్యక్షులకు కండువా కప్పి బాధ్యతలు అప్పగించారు. కూటమి ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడి చేసిన, నష్టపరిచిన వారిని గుర్తు పెట్టుకోండి. మన పార్టీ వచ్చాక జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఎవ్వరినీ వదిలిపెట్టమని కార్యకర్తలకు అండగా ఉంటామని అన్నారు.
వచ్చారు. కాబట్టి ఈ నల్లపరెడ్డి కుటుంబం నేదురుమల్లి.
యూత్ వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నారు.
ఒక మంచి వ్యక్తి, పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి కూడా ఎక్కడా కూడా స్టేబుల్ గా పార్టీతో పాటు నడుస్తూ ఉన్నాడు. ఈ మధ్య కాలంలో కూడా ఎమ్మెల్సీలు కొంతమంది లాగేస్తున్నారు అన్నప్పుడు మురళన్న ఎప్పుడు కూడా ఒకటే చెప్తాడు, మనం జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్నామన్నా ఆయన ఎట్లుంటే అట్లా. అంతటి సున్నితమైనటువంటి మనిషి. ఈ గూడూరు ప్రాంతానికి కూడా అలాంటి వ్యక్తే అవసరం. ఎందుకంటే గూడూరు గూడూరు నియోజకవర్గంలో చాలా మంది సీనియర్ లీడర్స్ ఉన్నారు. వీళ్ళందరినీ కలుపుకొని పోవాలా, వీళ్ళందరితో సానుకూలంగా ఉండాలా అంటే ఒక సమయస్ఫూర్తి, ఒక మంచితనం ఉండే వ్యక్తి కావాలి. మురళన్న దగ్గర క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి. కాకపోతే మీరు కూడా ఆయన్ని కొంచెం లిఫ్ట్ ఇచ్చి ఆయన గనక ఆ నాయక మంచి ఆయన దగ్గర ఒక నాయకత్వ లక్షణాలు ఉంటాయి, ఆయనతో పాటు నడిస్తే తప్పకుండా ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలంటే ముందు మన ఎమ్మెల్యే గెలవాలి. ఆ పాయింట్ ప్రతి ఒక్కరికి రావాలి. మన ఎమ్మెల్యేని వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాలేరు. సో మన నాయకుడు వెంట మనం నడవాలా, మన నాయకుడిని మనం బలపరచాలా. అప్పుడే ఇలాంటి ఎమ్మెల్యేలంతా గెలిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. మనసులో పెట్టుకుందాం తప్పకుండా. మళ్ళా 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 కూడా చెప్తా ఉన్నాం, ఇలాంటి ఎవరైతే ఎవరైతే ఈరోజు మనం చూస్తా ఉన్నామో, ఎవరైతే మన అహం మీద దెబ్బ కొడతా ఉన్నారో, ప్రజలు ఎవరైతే ఇబ్బందులు పెడతా ఉన్నారో వాళ్ళు మాత్రం వదిలిపెట్టేదిలే. అలానే కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు ఎవరికైతే పోస్ట్ వేస్తా ఉన్నారో వచ్చే నెలాఖరు లోపల వాళ్ళందరికీ ఐడి కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు ప్రతిపక్షంలో ఎవరైతే ముందుగా నేను పనిచేస్తానని ముందుకు వచ్చి ఒక లీడర్షిప్ లో ఈ రోజు వాళ్ళకి ఐడి కార్డు ఇస్తామో అదే వాళ్ళకి రేపు వజ్రాయుధం లాగా తయారు చేయగలగాల. ఆ కార్డే వాళ్ళని బల బలోపేతంగా ఒక నాయకుడిగా మనం ముందుకు తీసుకెళ్లాలనేది చెప్తున్నారు. ఈ రోజు మీరు లీడర్షిప్ తీసుకోండి, ఇంకా చాలా పోస్టులు ఉన్నాయి. ఒక నియోజకవర్గానికి రెండు వేల మందికి మనము పోస్టులు వేసేదానికి అవకాశం ఉంటుంది. మంచి పోస్టులు వేసుకొని దానికి న్యాయం జరిగేలాగా మీరందరూ కష్టపడతారని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ.
ఇరవై ఏడు ఎలక్షన్ దాకా కాదు, ఇప్పుడే మొదలు పెడతాం, కోర్టుకు వెళ్తాం. మన పార్టీ నాయకుల తరఫున, మన క్యాడర్ తరఫున, మన కార్యకర్త తరఫున ఇక్కడున్న నాయకులందరం కలిసికట్టుగా మీ అండగా ఉంటామని తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే దాని మీద నిలబడతారు. ఇది వరకు ప్రజల్నే చూశాను. నెల్లూరు జిల్లా మీటింగ్లో మొట్టమొదటిసారి ఈసారి కార్యకర్తలు ముందు పెడతాను, కార్యకర్తల గురించి డబ్బించుకుంటాను ఆ రోజు నుంచి చెప్పడం మొదలుపెట్టారు. నాకు తెలిసి మనం మర్చిపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోరు. కార్యకర్తను ఎలా మోయాలో, ఎలా సహాయ సహకారాలు అందించాలో, ఏ విధమైన గుర్తింపు ఇవ్వాలో ఆయన స్పష్టంగా తెలుసు. ఒకవేళ మనకు అన్యాయం జరిగిందంటే ఈసారి సరి చేసుకుంటూ మిమ్మల్ని ముందు పెట్టి నడిపిస్తారు. మనం అధినేత చెప్పిన బాటలో ఆయన మాట ప్రకారం నడుచుకుంటూ రేపు ఇరవై ఏడు జరిగే జమిలీ ఎలక్షన్లో గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని తెలియజేసుకుంటూ.